ఇన్ఛార్జ్ అయినటువంటి మహబూల్ అహ్మద్ అన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, ఈ మండల జెడ్పీటీసీ విశ్వనాథ్ రెడ్డి గారికి, అలానే దశరథ నాయుడు గారికి, జెడ్పీటీ గోపాలకృష్ణ గారికి, ఇంతకుముందు మన ఆంజనేయ స్వామి చైర్మన్ గుడి చైర్మన్ భాస్కర్ రెడ్డి అన్న గారికి, ఎంపీడీఓ గారికి, ఈ మండల కన్వీనర్ ఉన్నటువంటి హైదరాబాద్ గారికి, ఎంపీటీసీలకు, పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లకి, అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఈరోజు ఎవరి కోసమైతే కార్యక్రమం మొదలుపెట్టామో ఈ వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమానికి వచ్చేసినటువంటి వాలంటీర్లకి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, ముఖ్య ఉద్దేశం సోదరులరా, గత ఐదేళ్లుగా వాలంటీర్ వ్యవస్థ ఉంది. ఈ వాలంటీర్ వ్యవస్థని ఎవడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు ఇచ్చారో ఐడియా నాకు తెలియదు, కానీ ఆ దేవుడు కలలో వచ్చాడేమో తెలియదు కానీ చెప్పాడేమో తెలియదు, కానీ ఈ వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడా లేదు వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో పాదయాత్రగా తిరుగుతూ ఉన్నప్పుడు, మీ బాధక సాధకాలు చూసినప్పుడు, నేను ఒక్కరిని ఈ రాష్ట్రం మొత్తం చూడలేను, వీళ్ళ బాధలు చూడలేను నేను అంటే ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి నేను చేయలేను, నాకంటూ నా ప్రతినిధులను అపాయింట్ చేసుకోవాలని నా యొక్క ఐడియా వచ్చినప్పుడు యాభై ఇండ్లు, అరవై ఇండ్లు, డెబ్బై ఇండ్లు అని ఒక క్లస్టర్గా చేసి ప్రతి ప్రతి క్లస్టర్కి ఆయన రిప్రజెంటేటివ్ని ఒకరిని పెట్టారు. ఎవరిని పెట్టాలో వాళ్ళల్లో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లోనే సేవాగుణం ఎక్కువ ఉన్న వాళ్ళని చూసి, ఇక్కడ ప్రభుత్వం తరఫున మనకు ఉద్యోగాలు రాలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తనకు వచ్చిన ఆలోచనలు, తన ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్ని, తన ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల దగ్గరికి నేరుగా చేరాలా, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి, దానికి అర్హులని ప్రజలు కొంతమందికి తెలియదు, తెలియని వాళ్ళని ప్రభుత్వంకి రిప్రజెంట్ చేసే విధంగా, ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాల్ని ప్రజలకు చేరవేసే విధంగా, ఈ ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన ఒక వారధిలాగా జగన్మోహన్ రెడ్డి గారి రిప్రజెంటేటివ్ లాగా ఒక వాలంటీర్ వ్యవస్థను సృష్టించి ఈ వాలంటీర్ వ్యవస్థను పెట్టి, ఈ వాలంటీర్ వ్యవస్థను పెట్టినంత మాత్రమే సరిపోదు సోదరులారా, ఆ మహాత్మా గాంధీ కలల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని ప్రజల పాదాల చెంతకి గ్రామాలకు తీసుకురావాలనే ఉద్దేశంతో అక్కడ గ్రామ సచివాలయాన్ని అపాయింట్ చేసి ప్రతి రెండు వేల మంది జనాభాకి ఒక గ్రామ సచివాలయాన్ని అపాయింట్ చేసి, సచివాలయం అంటే మీకు తెలియదేం కాదు, ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యక్తులు, ఆ ఉద్యోగస్తులు, ఇవాళ పోలీసింగ్ వ్యవస్థ నుండి ఇద్దరు గ్రామ పోలీసుల్ని, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి ఇద్దరికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని, కరెంట్ డిపార్ట్మెంట్ నుండి ఇద్దరు లైన్ మెన్ని, అట్లా ప్రతి డిపార్ట్మెంట్ నుండి వాళ్ళ ప్రతినిధుల్ని మీ దగ్గర పెట్టి మీ పల్లెల్లో, మీకు గ్రామాల్లో, మీ పాదాల చెంతన ఒక ఆఫీస్, గ్రామ సచివాలయం అని ఓ సచివాలయాన్ని, సెక్రటేరియట్ని ఓపెన్ చేసి అక్కడ మీకు సేవ చేసే వాళ్ళందరినీ పెడుతూ వాళ్ళ ద్వారా ప్రజల దగ్గరికి చేరువయ్యే దానికోసం పెట్టిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. ఏమైనా మన ప్రభుత్వం ఉద్యోగం కాకపోయా మనకు భారీ జీతాలు కూడా ఇవ్వకపోయి ఒక ఐదు వేల రూపాయలు మాత్రమే కేవలం మీకు గౌరవ వేతనం, శాలరీ అనుకోండి ఏమనుకోండి, గౌరవ వేతనాన్ని మీకు ఫిక్స్ చేసి పెట్టినప్పుడు మా సొంత ఊర్లలో పోయినప్పుడు, మా పంచాయతీల్లో పోయినప్పుడు గ్రామ సెక్రటేరియట్కి అంటే సచివాలయంకి పల్లెలో కుగ్రామాల లోపలికి పోతే దాదాపు తొమ్మిది పది కిలోమీటర్ల దూరం ఉన్న దూరం ఉన్న ఊర్లు కూడా ఉన్నాయి. రోజు తొమ్మిది పది కిలోమీటర్లు పోను రా అంటే దాదాపు ఇరవై కిలోమీటర్లు అయినప్పుడు చూసినప్పుడు ఈ ప్రభుత్వం మనకి ఇస్తున్న ఈ గౌరవ వేతనము నాకు తెలిసి వాలంటీర్లకి రోజు ఖర్చులు కూడా రాదు, ఎందుకంటే ఆ పెట్రోల్కు మోటార్ సైకిల్కి ఆ మెయింటెనెన్స్ కూడా రాదు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో, జగన్మోహన్ రెడ్డి గారికి సేవ చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఇచ్చిన బృహత్తరమైన బాధ్యత, మీ భుజ భుజ స్కంధాలపైన ఇచ్చినట్టు బాధ్యత ఒక బాధ్యత ఉంది. సేవకులు మీరు వాలంటీర్ వ్యవస్థ, మీరు ప్రజలకు సేవ చేయాలా. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా మీకు ఇస్తున్న ఐదు వేల గౌరవ వేతనాన్ని ఎవరు ఇక్కడ పట్టించుకోలే. ఈ ప్రభుత్వానికి ఈ ప్రజలకు మధ్యన నాకు ఒక వారధి పోస్ట్ ఇచ్చారు, అది సమర్థవంతంగా నిర్వర్తించాలనే బాధ్యతగానే వాలంటీర్లు తీసుకొని మీరు చేస్తున్న సేవను ఎప్పుడైనా మేము పేపర్లలో చూస్తూ ఉంటా. ఓ ముసలావిడ ఆరోగ్యం బాగాలేకపోయింటది, ఆమె ఎక్కడన్నా అనంతపురంలోనో బత్తలపల్లిలోనో హాస్పిటల్లో బెడ్ మీద పడుకుంటది. ఈ వాలంటీర్ పొద్దున ఏడు గంటల లోపల అందరికీ పెన్షన్ పనిచేసి తొమ్మిదికో పదికో బస్సు ఎక్కిపోయి మళ్ళా ముసలావ దగ్గర పోయి, అవ్వ నువ్వు కష్టాల్లో ఉండవు, నీకు డబ్బు ఉపయోగపడతారు, మీ మనోడు ఇచ్చాడని చెప్పి ఆ మూడు వేల రూపాయలు అవ్వ చేతిలో ఖర్చులు పెట్టేసి మళ్ళీ మీరు ఫోటో తీసుకొని ఆ యాప్లో అప్లోడ్ చేసినప్పుడు అనిపిస్తూ ఉంటది, ఎప్పుడు ఈ ఆలోచన వచ్చింది నాకు, ఇంత ఇంతమంది రెండు లక్షల అరవై ఆరు వేల మంది సేవకుల్ని ఎలా పట్టినాడినా, ఇంతమందిని ఏ విధంగా మోటివేట్ చేసినాడైనా, ప్రపంచంలో ఎవడో చేసింటే దాన్ని ఏమైనా కాపీ కొట్టే వ్యక్తి అంటే కాపీ కొట్టే వ్యక్తి కాదైనా, ఆయనే టార్చ్ బేరర్, పది మందికి దారి చూపించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా ఆలోచన వచ్చిందిరా ఆయనకి ఇంత బృహత్తరమైన ఆలోచనని ఆయన చూసినప్పుడు నేను నాకు తెలిసి ప్రపంచ దేశాలన్నీ వాలంటీర్ వ్యవస్థ మీద ఒక అధ్యయనం చేస్తూ నిన్న మొన్న కూడా నాకు తెలిసి మన పక్కన రాష్ట్రం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కూడా నేను కూడా వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాను అంటే ఎక్కడ ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాను ఎందుకని అంటాడంటే ఆయన మన పక్క రాష్ట్రంలో ఏమి జరుగుతుందో, కుగ్రామాల్లో మారుమూల పల్లెల్లో కూడా ఏం జరుగుతుందో ఈ ప్రభుత్వానికి క్షణాలలో తెలియాలంటే బై చిన్న ఎగ్జాంపుల్, ఒక గణాంకాలు కావాలా మనకు, నిన్న బీసీ గణన చేశారు. లేదా ఈ రాష్ట్రంలో ఈ పల్లెల్లోకి ఒక ఉగ్రవాది ఉన్మాది దూరినాడు అనుకుందాం. యాభై ఇళ్ళ క్లస్టర్గా చేసి ఒక వ్యక్తిని మనం అక్కడ అపాయింట్ చేశాం. మీ యాభై ఇళ్లలో కొత్తగా వచ్చి ఒక వ్యక్తి వచ్చి ఎవరైనా సంసారం పెడితే మీరు కనుక్కోలేని పరిస్థితులు ఉన్నారా? క్షణాలలో కనుక్కుంటారు, ఎవరైనా నువ్వు నా క్లస్టర్లోకి వచ్చినావు, నీ ఆధార్ కార్డు ఇలా ఇవ్వు అని ఆధార్ కార్డు తీసుకుని వెనకబడి ఎంటర్ ఎన్రోల్ చేసిన మరుక్షణం ఆయన ఐరిస్తో సహా ఐదు పదివేలకు ఉన్న ఫింగర్ ప్రింట్స్తో సహా బయటపడినప్పుడు దొంగన దొరన ఉగ్రవాద ఉన్మాద అని క్షణాలలో కనిపెట్టే కార్యక్రమం. అలానే ప్రభుత్వానికి ఏదైనా సమాచారం కావాలన్నప్పుడు నిజంగానే మన జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించినప్పుడు మీరు అనుకుంటే గతంలో పదేళ్లకు ఒకసారి మన జనాభాని ఎంతుందో లెక్కాచారం వేసే కార్యక్రమం జరుగుతుంది అంతకుముందు. ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్డర్ చేసిన మరుక్షణం నాకు తెలిసి ఒక అర్ధ గంట లోపల టైం పెడితే కానీ చెప్తే ఎంతమంది జనాభా ఉన్నారు, వాళ్ళలో మహిళలు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది, ముసలోళ్ళు ఎంతమంది, పిల్లోళ్ళు ఎంతమంది, తల్లి కడుపులో ఎంతమంది ఉన్నారు, ఎన్ని వారాలు పెడుతున్నారని కూడా అర్ధ గంట లోపల మీరు ప్రభుత్వానికి సమాచారం ఇచ్చే కార్యక్రమం. గతంలో ఒక సంవత్సరం పొడుగునా చేస్తే తప్ప మన దేశ జనాభా ఎంతో కనుక్కోలేని పరిస్థితి. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అర్ధ గంట టైం ఇస్తే మొత్తం ప్రింట్అవుట్ బయటకు వచ్చే పరిస్థితి. మీరు కలెక్ట్ చేయడము, నా యాభై ఇళ్ళలో ఇంతమంది ఉన్నారని చెప్పి మీరు పోయి గ్రామ సచివాలయం వేయటము, అక్కడ అడ్మిన్ దాన్ని ఆ కంప్యూటర్ డిపార్ట్మెంట్ వ్యక్తి వ్యక్తి అక్కడ ఎన్రోల్ చేయడము. కొద్దిసేపు మాట్లాడతామా ప్లీజ్. చదువుకున్న బిడ్డ ఉద్యోగాల గురించి ఆలోచిస్తున్నాడే, ఇంత చిన్నగా మన తండ్రి కూడా మన గురించి ఆలోచించాడో లేదో కానీ అంతగా ఆలోచిస్తున్నటువంటి వ్యక్తికి రేపు పొద్దున ఓటేయకపోతే ఇలా మంచి చేసే వ్యక్తికి మనం ద్రోహం చేయాలి కదా నిదర్శనం. రేపు పొద్దున రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకే ఎంతో దూరం వద్దు, గత పాలన వద్దనే వద్దు. ఈ ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అబద్ధం చెప్పుకోకుండా, కళ్ళు ఆర్పుకోకుండా మనకు అబద్ధాలు చెప్పి రాజ్యాధికారంలో కూర్చునేటప్పుడు, ఎస్ ఆ రోజు బీజేపీతో జట్టు కట్టావు, కేంద్రంలో బీజేపీ పార్టీ వస్తోంది, ఇక్కడ రాష్ట్రం రెండుగా విడిపోయింది, పరిపాలన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు మోడీ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం బాగుపడతానే కదా, మన వాడికి అనుభవం తక్కువ, కొత్తగా వచ్చిన వాడు సరిగా రూల్ చేయలేడేమో, ఈ రాష్ట్రం విడిపోయింది, డబ్బులు తక్కువ ఉన్నాయి, లాస్ట్ ఉద్యోగాలకు జీతభత్యాలు కూడా తక్కువ వస్తాయని కదా ముందు చిన్న చూపు చూసి మన జగన్మోహన్ రెడ్డి గారిని కాకుండా చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడనే కదా ఆయన ఓటేసి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన కూర్చోబెట్టింది నేరో వన్ పర్సెంట్ ఓట్లతో. మరి అంత గౌరవంగా నిన్ను ఆ పదవిలో కూర్చోబెట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు నువ్వు చెప్పిన మేనిఫెస్టో నీ ఎంతకు నువ్వే దొంగగా దాచిపెట్టుకునే పరిస్థితి. పలాంటి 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 చేస్తా అని చెప్పావు నువ్వు. ఆడబిడ్డలకైతే మీ బంగారం మొత్తం బ్యాంకులో బంగారం మొత్తం తీసుకొచ్చి మేము ఎలా వేస్తా అని చెప్పేవారు ఉన్నారు.
ఆ రోజు డ్వాక్రా మహిళలకు మీ దగ్గర రుణం ఎంతుంటే బ్యాంకులో ఉన్న రుణం అంతా నేను వడ్డీతో సహా తీరుస్తా అని చెప్పావు నువ్వు ఆ రోజున, తీర్చావా? మరి రైతులకు సంబంధించిన రుణమాఫీ ఎంతుంటే అంతా తీరుస్తా అని చెప్పావు, తీర్చావా మరి ఆ రోజున? ఇలాంటి అబద్ధాలు సవాళ్ళు చెప్పి ఏది తీర్చుకోకుండా ఐదేళ్ల తర్వాత నువ్వు వద్దు అని ప్రజలు తిరస్కరించి ఈ భారత ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ లేనంతగా ఓట్లని జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఇచ్చారనుకున్నావు? కేవలం నువ్వు చేసిన మోసాన్ని తట్టుకోలేక, నీకంటే పిల్లవాడు ఈయనేదో మేనిఫెస్టో ప్రమాణంగా ఇచ్చాడు, ఈయనైనా నిలబెట్టుకుంటాడేమో అనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపున నూట యాభై ఒక్క అసెంబ్లీ సీట్లను జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టి ఇచ్చి పెట్టిపోతే, ఎస్ రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఇప్పుడు ఎన్నికలు జరిగాయి, మన పాలన జరుగుతూ ఉంది. ఎక్కడైనా మేనిఫెస్టో చూసినప్పుడు, ఒక ఎగ్జామ్ జరిగినప్పుడు నూటికి అరవై మార్కులు వస్తే ఫస్ట్ క్లాస్ అంటారు సోదరులారా, డెబ్బై ఐదు వస్తే డిస్టింక్షన్ అంటారు. అలాంటిది దరిదాపున తొంభై ఎనిమిది శాతం మార్కులతో జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కదా మాట నిలబెట్టుకోవడం అంటే. ఒక మేనిఫెస్టో ఇచ్చినాడు, ఈ మేనిఫెస్టోను భగవద్గీత అన్నాడు, ఒక బైబిల్ అన్నాడు, ఒక ఖురాన్ అన్నాడు. ప్రభుత్వ ఆఫీసర్ల వెనకాల గోడకి ఆ మేనిఫెస్టోని అక్కడ హ్యాంగ్ చేసి ఇదిరా మా భగవద్గీత, ఇది మా బైబిల్, ఇది మా ఖురాన్ అని చెప్పి దాంట్లో నేను తూచా తప్పకోకుండా ప్రజలకు చెప్పిన మాట ఎక్కడ తప్పకుండా మాట తీర్చుకున్నాడు కదా. మాట మీద నిలబడడానికి ఓటేయాలనా, మాట నిలబెట్టుకోకుండా చెప్పిన అబద్ధాన్ని చెప్పి మోసం చేసిన వ్యక్తికి ఓటేయాలనా అనేది ఒక్క మాట కుగ్రామాల్లో ప్రజలు గమనిస్తే నీతికి నిజాయితీకి మోసగాడికి మధ్యలో ఉన్న తేడాను ఒక మాట గమనించినప్పుడు మనం ఎవరికి ఓటేయాలనే ఆలోచన మీలో మొదలవుతుంది సోదరులారా. ప్రత్యేకించి చెప్తున్నా, ఆ రోజు శ్రీరామచంద్రునికి వానర సైన్యం ఎలా తోడు నిందో ఆ సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకెళ్ళినప్పుడు శ్రీలంకకు మనకు మధ్యన వారధి కట్టి ఆ రావణాసురుని వధ ఎలా జరిపారో ఆ రోజున ఆ బుద్ధ శ్రీరామచంద్రునికి ఆ వానర సైన్యం తోడుంటే, ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి గారికి అంతకంటే పెద్ద సైన్యం ఈ రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థను ఒక సైన్యాన్ని ఎస్ ఎప్పుడో చదువుకునే వ్యవస్థ, ఎప్పుడో పురాణాలు ఉండేది, ఈ పొద్దు నా కళ్ళ ముందర కనపడుతోంది ఈ ఈ సైన్యం, ఈ వాలంటీర్ వ్యవస్థ అనే ఒక సైన్యాన్ని మా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నప్పుడు లబ్ధి తీసుకున్న వాళ్ళు ఈ లబ్ధిని మేము పొందినాము, ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చారు, మా బిడ్డలు బాగా చదువుకుంటున్నారు, మా బిడ్డల ప్రగతిని చూస్తున్నాడు, మేము ఈ రోజు ఐదేళ్ళు నోట్లేకపోతున్నాయంటే ఆ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ కార్యక్రమం ఎక్కడ ఎవరికి దండ పెట్టుకోకుండా ఒక రూపాయలు లంచం ఇవ్వకుండా ఇస్తున్న ఈ వ్యవస్థను చూసినప్పుడు, ఇలాంటి లబ్ధి పొడుకు పొందుతున్న నా మహిళా సోదరిమణులు చూసినప్పుడు, మీరు కదా మాకు స్టార్ క్యాంపెయినర్లు, మీరు కదా మాకు చెప్పేది ఓటేయమని చెప్పి ఓటేసేది కూడా మీరే కదా. ఊర్లో లేకపోయినప్పుడు ఈడు మా నాయకుడు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మా నాయకుడు చెప్పిన మాట తూచా తప్పుకోకుండా, ఎవరి దగ్గర మేము తలలు ఉంచుకోకుండా, ఏ ఒక్కరికి ఒక రూపాయి డబ్బు ఇవ్వకోకుండా చెప్పిన ప్రతి మాట మా ఇంటికి మా అకౌంట్లకి డబ్బులు వస్తున్నాయి కదా.
అలాంటి వ్యక్తికి మేము ఓటేయాలన్నా, గతంలో అబద్ధాలు చెప్పి మోసం చేసిన వ్యక్తికి మేము ఓటేయాలన్నా అని ఆలోచించినప్పుడు కదా ప్రజలు నిర్ణయాలు తీసుకున్నది. ఒక నిమిషం అమ్మా ప్లీజ్.
వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మక్బుల్ అన్న గారికి, అదేవిధంగా హిందూపురం పార్లమెంటు వైఎస్ఆర్సిపి అభ్యర్థి మన శాంతమ్మక్క గారికి, మన రాష్ట్ర వైఎస్ఆర్సిపి పార్టీ సిఈసి సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన కదిరి నియోజకవర్గ యువ నాయకులు వజ్ర ఫౌండేషన్ అధినేత వజ్రభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా కదిరి ఆలయ కమిటీ చైర్మన్ గోపాలకృష్ణ గారికి, అదేవిధంగా పాలపాటి ఆలయ చైర్మన్ భాస్కర్ రెడ్డి అన్న గారికి, ఇంకా సింగిల్ విండో ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ దశరథ అన్న గారికి, అదేవిధంగా నాతోటి ప్రజాప్రతినిధులైనటువంటి ప్రతి ఒక్కరికి, ఎంపీటీసీలకు, సర్పంచులకు, సింగిల్ విండో డైరెక్టర్లకు, market yard vice chairman, market yard డైరెక్టర్లకు అందరికీ కూడా, మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మన వైఎస్ఆర్సీపీ యువతకు, అదేవిధంగా వాలంటీర్లకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు వాలంటీర్ల ప్రదానోత్సవ కార్యక్రమం మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ముఖ్యంగా వాస్తవంగా అయితే చాలా ఈ ప్రభుత్వానికి వాలంటీర్లే కీలకం. మన నాయకులు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ముఖ్య కార్యకర్తలు కావచ్చు, అందరికంటే కూడా ఎక్కువ సేవ అందిస్తా అనేది వాలంటీర్లే. ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా గొప్ప వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మన ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ఇంటి దాకా తీసుకుపోయి వాళ్ళకు వివరించి ఏ విధంగా అప్లై చేసుకోవాలా, ఏ విధంగా రావాలా అనేది ప్రతిదీ కూడా వాలంటీర్లే దగ్గరుండి చేసి పెడుతున్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే చాలా కుటుంబాల్లో ఎవరు మీకు పెన్షన్ ఇస్తాడంటే ఆ వాలంటీర్ పేరు చెప్తాడు. మా ఊర్లో ఎవరు పెన్షన్ ఇస్తాడంటే వాడు రాజు నాయక్ ఇస్తాడు అని చెప్తారు. అంటే జగనన్న కంటే కూడా వాలంటీర్లే ముఖ్యమనేది పూర్తి వాలంటీర్ వ్యవస్థ రావడం చాలా ముఖ్యము. వాలంటీర్లకు రెండు చేతులు ఎత్తి జోడించి ముక్కునేది ఏమంటే, మీరు దగ్గరుండి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా మీరు ప్రజలకు అందించారు కాబట్టి మీరు ఈజీగా ఓటర్లను కన్విన్స్ చేయొచ్చు. మీరు ప్రతి ఇంటికి, ప్రతి గడపకు పోయి ఏదైనా డైనమాలో ఉన్న వారికి, అయ్యా వస్తాంటే సంక్షేమ పథకాలు ఈ విధంగా ఉన్నాయి, మన జగనన్న వస్తే ఈ సంక్షేమ పథకాలు కంటిన్యూ అవుతాయి, లేదంటే ఇబ్బంది పడతామని చెప్పి వాలంటీర్లు ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ రాబోయే యాభై రోజుల్లో ఎలక్షన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్లు దీన్ని ఛాలెంజ్ గా తీసుకొని రాబోయే రోజుల్లో వాలంటీర్లకు ఇంకా చాలా కీలకమైన బాధ్యతలు అప్పగిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే తెలుసు, వాలంటీర్లు చాలా మందిని సర్పంచులు చేశాడు, ఎంపీటీసీలు చేసినాడు, కొన్ని ఏరియాలో వాలంటీర్లనే జెడ్పీటీసీ చేశారు. రాబోయే రోజుల్లో వాలంటీర్లు ఎమ్మెల్యే పదవి కూడా అంటగట్టే రోజులు దగ్గర ఉన్నాయి. కాబట్టి వాలంటీర్లే చాలా కీలకము. వాలంటీర్లు అంటే చాలా గొప్ప పదవి. మీరు చేస్తున్నది సేవ.
మీరేం జీతం కోసం పనిచేయలేదు, మీరు గౌరవ వేతనం తీసుకొని పనిచేస్తున్నారు. కాబట్టి దయచేసి వాలంటీర్లందరూ కూడా ఈ మన గృహ సారథులు, సచివాలయ కన్వీనర్లు, మన కార్యకర్తలు, నాయకులు అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని మేము మాకంటే కూడా మీరే అందుబాటులో ఉంటారు, పెన్షన్ ఇస్తారు మీరే పోయి ఒకటో తేదీ. కాబట్టి ఈసారి ఒకటో తేదీ పెన్షన్ ఇచ్చినప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఒక ఐదు నిమిషాలు కూర్చొని మన మక్కులన్న గారి గురించి, శాంతమ్మక్క గారి గురించి, మన జగన్మోహన్ ప్రభుత్వం గురించి వివరించి ఖచ్చితంగా మీరు ఫ్యాన్ కు ఓటేపించి అత్యధిక మెజార్టీతో మక్కులన్నను అసెంబ్లీకి, అదేవిధంగా శాంతమ్మక్కను పార్లమెంటుకు పంపించాలని రాబోయే రోజుల్లో ముందు రెండు వేల పంతొమ్మిదిలో మన నల్లచెరువు మండలంలో ఎంత మెజార్టీ అయితే వచ్చిందో అంతకంటే ఎక్కువ మెజార్టీతో మక్కులన్నను అసెంబ్లీకి, మన హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శాంతమ్మక్కను పార్లమెంట్ పంపాలని కూడా ప్రతి ఒక్కరిని కూడా చేతులు జోడించి నమస్కరించుకుని ఈ అవకాశం ఉన్నటువంటి పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.